హాయ్ అండి, welcome to Priya vlogs. ఎలా ఉన్నారు అందరూ? కూరలో కరివేపాకని చాలా తేలిగ్గా తీసి పడేస్తాం, కానీ కరివేపాకులో చాలా పోషకాలు ఉంటాయండి. అందుకే కరివేపాకుతో కారం చేస్తున్నాను. ముందుగా ముదిరిన కరివేపాకుని 3 సార్లు నీళ్ళల్లో ముంచి బాగా కడిగి కండువాపై ఆరబెట్టుకున్నాను. పడిపోయేటట్లుగా బాగా ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బాండీని గ్యాస్ పై పెట్టి 50 గ్రాముల వరకు మినప్పప్పుని, 10 గ్రాములు ధనియాలు, 10 గ్రాములు జీలకర్ర వేసి డ్రై ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ మర్చిపోతారేమో, మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒకదాని తర్వాత ఒకటి నిదానంగా వేయించుకోవాలి. ఇలా వేయించినవి అలా ఓ ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే బాండీలో కారానికి సరిపడా ఎండుమిర్చిని వేసుకొని నిదానంగా వేయించుకోవాలి. తర్వాత కరివేపాకు, ఈ కరివేపాకుని కూడా నిదానంగా గలగలలాడేలాగా వేయించుకోవాలి. అంతేనండి, ఇదే ప్రాసెస్. తర్వాత చాలా సింపుల్గా చాలా త్వరగా అయిపోతుంది. ముందుగా మనం డ్రై ఫ్రై చేసిన దినుసులని, ఎండుమిర్చిని తగినంత ఉప్పు వేసి మిక్సీ పట్టుకోవాలి. చివరిగా కరివేపాకుని యాడ్ చేసి కాస్తంత పల్సిచ్చి చిన్నుల్లిపాయలని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు బాగా మిక్సీ చేసుకుంటే గుమగుమలాడిపోయే వాసనతో కమ్మని కరివేపాకు కారం రెడీ అవుతుందండి. ఇలా చేసుకున్న కారాన్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకుంటే ఉదయం టిఫిన్స్లో ఇడ్లీలో కానీ దోశల్లో కానీ సూపర్గా ఉంటుంది. అంతెందుకు, వేడి వేడి అన్నంలో కాస్తంత నెయ్యి తగిలిచి తింటే ఆహా సూపర్ ఉంటుంది. మేము మా పిల్లలు కూరని కూడా పక్కన పెట్టి ఈ కరివేపాకు కారంతోనే భోజనం చేసేసాం. మా వారు భోజనానికి ఫైనల్ టచ్ కూడా కరివేపాకు కారంతోనే ఇచ్చారు. ఇంకెందుకు ఆలస్యం, ఈ కమ్మనైన కరివేపాకు కారం మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.